హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. ఇదివరకే ఎన్నికల కోడ్ కంటే ముందుగానే, ఎలక్షన్ కంటే ముందే ఈ రుణమాఫీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. 1,00,000 రూపాయల వరకు రుణం అనేది కూడా విడుదల చేస్తామని అయితే చెప్పారు. అలాగే కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఏ ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఏ జిల్లాలకి ఈ డబ్బులు అనేది కూడా మొదటగా విడుదలవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, అలాగే విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరి ఖాతాలో కూడా రైతు రుణమాఫీ డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు అయితే పొందుతారని అయితే తెలిపింది. అలాగే అర్హుల లిస్ట్ అనేది కూడా మనం చెక్ చేసుకున్నట్లయితే పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది ఎవరైతే రైతులు పట్టా పాస్బుక్ పైన లోన్ అనేది కూడా పొంది ఉన్నారో వారందరికీ కూడా 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కానీ ఎటువంటి అప్డేట్ కూడా లేదు. కానీ త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. కానీ ఇదివరకే దీని గురించి డిస్కషన్ జరిగింది, కానీ ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది కూడా రాలేదు. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే ఖచ్చితంగా అయితే వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.